హలో అండి అందరికి, పొద్దున్న మార్కెట్కి వెళ్ళాలి అనేసి బండి అయితే రెడీ చేసి పెట్టారు. మార్కెట్కి వెళ్ళడానికి అయితే ఈ రోజు లేట్ అయిపోయింది. ఇక్కడ 6:30 అయితే అయ్యింది. బళ్ళారి ఏపీఎంసీ చూడడానికి అయితే నాకు 8 ఏళ్ళు పట్టిందండి. ఫస్ట్ టైం ఈ విధంగా అయితే ఏపీఎంసీకి వెళ్ళడం. స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుందండి. స్టార్టింగ్ లోనే ఇలా అయితే బండ్లు పెట్టుకుని ఉంటారు. అమ్మే వాళ్ళు మొత్తం కూడా మాల్ ఇక్కడే తీసుకెళ్లి అమ్ముతారనమాట. మామూలుగా 5 గంటలకే వెళ్ళాలండి. ఈ రోజు అయితే టైం లేట్ అయిపోయింది. ఇక్కడైతే మేము 6 బాక్సులు మామిడి పండ్లు అయితే తీసుకున్నాము. సపోటా మెత్తగా ఉంది, మాల్ బాగాలేదనేసి మామిడి పండ్లు తీసుకున్నాం. పండ్లు బాగున్నాయా లేదా అని చెక్ చేయడానికి అయితే పర్మిషన్ ఇవ్వరండి. పైన ఒక 2-3 కాయలు చూడడానికి పర్మిషన్ ఇస్తారు అంతే. ఒక్క బాక్స్ లో 20 కేజీలు, 23 కేజీలు అలా వస్తాయండి. మేమైతే మొత్తం 6 బాక్సులు తీసుకున్నాము. కేజీ 55 రూపాయల చొప్పున అయితే ఇచ్చారండి మాకు. ఆటో డ్రైవర్ కి ఫోన్ చేసి మాల్ దించమని చెప్పాము. నేనైతే ఇంటికి వచ్చి అన్నం చట్నీ తిన్నాను. మా ఆయనకైతే రాగి ముద్ద చేశానండి. 9 గంటల కల్లా నేను టిఫిన్ చేసి బండి దగ్గరికి వెళ్తే మా ఆయన అప్పటికే జోడిపించేసినాడు మాల్ మొత్తం. ఈ రోజు రెస్ట్ తీసుకుందామని లీవ్ తీసుకుంటే రెస్టే లేకుండా అయిపోయింది. ఒక 10 సార్లు తిరుగుంటాను బండి దగ్గరికి ఇంటికి. 5 బాక్సులు అయితే ఖాళీ అయ్యాయండి. ఇంకొక బాక్స్ అంతా అయితే మిగిలింది రాత్రికి. పొద్దున్న అయితే 70 రూపాయలు కేజీ లెక్క అయితే అమ్మారండి. ఇంకా రాత్రి అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదాం ఖాళీ చేసుకోనని 50 రూపాయలకి 60 రూపాయలకి కేజీ లెక్క అయితే ఇచ్చేసాము. అయినా సగం బాక్స్ మిగిలింది. ఇంటికి వచ్చేసాము. ఇంకా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.